ఓం శాంతి. డివోషనల్ విలేజ్ కార్యక్రమానికి స్వాగతము. srimad bhagavad gita అనేది సంపూర్ణ జ్ఞానము సముద్రం లాంటిది. గీతా సారం ఏంటి? ఈరోజు మనము గీతా సారము మరియు పరమాత్మ అసలు భగవద్గీతలో ఏమి కావాలని కోరుతున్నాడు మనందరి నుండి. అయితే ఆత్మజ్ఞానము పరమాత్మ తత్వాన్ని తెలుసుకున్నాము. భగవంతుడు అతన్ని అతను స్వయంగా నిరాకారుడు, జన్మమరణాతీతుడుగా భగవద్గీతలో తెలియచేశారు. మరి భగవంతుడికి కావాల్సింది ఏంటి? మనిషికి మనకి కావాల్సింది ఏంటి? అయితే ఎప్పుడైతే ఆత్మ పరమాత్మ తత్వాన్ని తెలియచేశారో, సో ఇప్పుడు మనము ఏ విధంగా పరమాత్మని జ్ఞాపకము చెయ్యొచ్చు, మనసుని నియంత్రణ చెయ్యొచ్చు. మనసుని నియంత్రణ చేయడానికి ఒక రోజులో అనుకుంటే అయ్యేది కాదు. మనసుని అభ్యాసము చేయమని చెప్పారు. ప్రాక్టీస్. ఎప్పుడైతే మనం నిరంతరంగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటామో మన మనసుని మనం కంట్రోల్లోకి తీసుకురావచ్చు. అసాధ్యము ఈ సృష్టిలో ఏది లేదు. ఏదైనా కూడా ఈ సృష్టిలో మనము సాధించగలుగుతాము. కానీ కేవలము ఒక దృఢ సంకల్పం ఉంటే చాలు. అలానే మనసు గురించి కూడా చెప్పడం జరిగింది. ఎంతైతే నువ్వు ప్రాక్టీస్ చేస్తూ ఉంటావో నీ మనసు పైన నువ్వు విజయం పొందగలుగుతావు. అయితే భగవద్గీతలో మనకి ఈ యొక్క తత్వాన్ని తెలియచేయడం జరిగింది. నాకు ఇష్టమైన వాళ్ళు ఎవరు? ఎవరైతే సమతుల్యతతో ఉంటారో, బ్యాలెన్స్ స్టేట్ ఆఫ్ మైండ్తో ఉంటూ పనిచేస్తారో, మరి అందరిపైన సమభావన పెట్టుకుంటారు, అందరిపైన ప్రేమ పెట్టుకుంటారో అలాంటి వాళ్ళే నాకు ప్రియమైన వాళ్ళు. అయితే దాంట్లో శ్లోకంలో చెప్పడం జరిగింది, అద్వేష్టానాం సర్వభూతానాం, అద్వైష్ట సర్వభూతానాం మైత్రిం కరుణ ఏవచ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖ క్షమి. అంటే భగవంతుడికి ఇష్టమైన వారు ఎవరు? అయితే పరమాత్మ తత్వంలో మనం ఏం తెలుసుకున్నాం? అతను నిరాకారుడు, జ్యోతిస్వరూపుడు. అతను తమస్సులో ఉండడు, మనం తమస్సులో ఉంటాం.
మన ఆత్మ ఏదైతే ఉందో జన్మ మరణాలలో వస్తుంది కాబట్టి వికారాల అనే పొగతో కమ్మి ఉంటుంది ఆత్మ అనేది. ఎలా అయితే అద్దం పైన ధూళి కమ్ముకపోయి ఉంటుంది, ఎలా అయితే దీపము చుట్టూ పొగ ఉంటుందో, ఎలా అయితే పుట్టిన శిశువుకి చుట్టూ మావి ఉంటుందో, అలానే ఆత్మకి కూడా వికారాలనేది అంటుకొని ఉన్నాయి. మరి ఈ వికారాలని మనము తీసేసేయాలి. మనము తమస్సులో ఉన్నాం, ఇది తమస్సుతో అంటుకొని ఉంది ఇప్పుడు ఆత్మ. కానీ పరమాత్మ నిర్వికారుడు. అయితే కానీ భగవంతుడికి ఇష్టమైన వారు ఎవరంటున్నారు? అద్వేష్ట సర్వభూతానాం మైత్రిం కరుణ ఏవచ. అంటే సర్వభూతాలు, ఈ సృష్టిలో సర్వభూతాలు అంటే ఎన్నో లక్షల జీవరాశులు మనం చెప్తున్నాము, మనుషులతో పాటు జీవజంతువులు అన్నీ. అద్వైష్ట, ద్వేషము అంటే ఇష్టము లేదు, అద్వైష్ట అంటే నాకు అందరూ ఇష్టమే. సో ఎవరికైతే అందరూ అంటే ప్రేమ, మైత్రిం కరుణ ఏవచ్చ, మిత్ర భావన అనేది అందరి పట్ల ఉంటుందో, మనుషులు మనుషుల పట్ల కూడా, అందరి పట్ల కూడా మిత్ర భావన, ద్వేషరహితమైన భావన, కరుణ ఏవచ్చ, అందరిపైన కరుణ ఎవరికైతే ఉంటుందో, కరుణ అనేది చాలా గొప్ప గుణం. ఆ కరుణ క్షమ అనేది ఎవరికైతే ఉంటుందో వాళ్ళు అందరినీ ప్రేమించగలుగుతారు. సో మైత్రిం కరుణ, మిత్రభావన ఉండడము, కరుణాభావ ఉండడము, క్షమాభావన ఉండడం. నిర్మమో నిరహంకార, ఎవరికైతే మోహం అనేది ఉండదో, నిరహంకారం, ఎవరికైతే అహంకారం అనేది ఉండదో. ఇంకేమన్నాడు? సమదుఃఖ సుఖ క్షమి, సుఖములో దుఃఖములో సమానత్వంతో ఉంటారు, అలాంటి వాళ్ళు నాకు ప్రియమైన వారు. సమదుఃఖ సుఖ క్షమి. సంతుష్టం సతత యోగి తదాత్మానం దృఢ నిశ్చయ. ఎవరైతే ఆత్మనిశ్చయంలో ఉంటారో యోగి అనేవాడు ఎప్పుడు కూడా సంతుష్టంగా ఉంటాడు. సంతుష్టం సతతం యోగి, ఎప్పుడు కూడా యోగి అనేవాడు నిరంతరంగా సంతుష్టంగా ఉంటాడు. అయితే మనోబుద్ధి మయర్పితో మనోబుద్ధి మద్భక్తే సమే ప్రియ, ఎవరైతే తన మనసు బుద్ధిని నాకు అర్పిస్తారో అలాంటి భక్తుడు నాకు ప్రియమైన వాడు.
మరి ఈ యొక్క క్వాలిటీస్ ఇవన్నీ ఎవరికైతే ఉంటాయో వాళ్ళే నాకు ప్రియమైన వాళ్ళని చెప్పారు. అంటే అందరితో సమానత్వం ఉండాలి. చాలామందికి ఏంటి, నాకు వీళ్ళు నచ్చరు, వీళ్ళు ఇలాంటి పనులు చేస్తారు, వీళ్ళంటే నా కోపం, ప్రతీకార భావన, వీళ్ళే నాకు చాలా ఇష్టము, ఇంకా కొందరితోనే చాలా అతీగా ఉండడం క్లోజ్, ఇంకా కొందరితో రివెంజ్. అయితే ఎక్కడైతే హై స్టేజ్ ఉంటుందో మళ్ళీ అక్కడ లో స్టేజ్ కూడా అంతే ఉంటుంది. ఎంత ఎక్కువ అటాచ్మెంట్స్లో ఉంటామో అంత ఎక్కువ దూరంలో కూడా ఉంటారు. సో ఇలాంటివి అతిలో ఉండొద్దు, సమానత్వం అనేది ఉండాలి. సో ఎవరైతే సమానంగా ఉంటారో, సంతుష్టంగా ఉంటాడో ప్రతి పరిస్థితిలో, యోగి అనేవాడు సంతుష్టత అనే గుణం ఉన్నవాడే యోగి అని చెప్పడం జరిగింది కదా. యోగి అంటే సంతుష్టత యొక్క గుణం ఉన్నవాడు. ఇప్పుడు యోగా అంటే రకరకాలుగా మీనింగ్స్ మనం చెప్తాము. హఠయోగా ఆసనాలు వేయడము, ప్రాణాయామము, ఎన్నో రకాల మెడిటేషన్స్ ఇవన్నీ చెప్తాం. మరి రోజంతా హఠయోగం అయితే చేయలేం కదా, రోజంతా ప్రాణాయామం అయితే చేయలేం కదా. సో యోగము అనగా పరమాత్మని మన మనసు బుద్ధిలో ఎప్పుడైతే మనం నిలుస్తామో, ఆ యొక్క స్థితిలో ఎప్పుడైతే ఉంటామో అప్పుడు ఎప్పుడూ సంతుష్టంగా మనము ఉంటాము. సో ఈ విధంగా పరమాత్మ తెలియచేశారు, ఇలాంటి వాళ్ళు నాకు ప్రియమైన వారు. ఇంకేం చెప్పారు భగవద్గీతలో? భగవద్గీత సమస్త సారము ఏంటంటే నష్టో మోహ స్మృతిర్లబ్ధ. ఎప్పుడైతే మీ మోహం అనేది నశిస్తుందో అప్పుడే మీ అందు నా అందు స్మృతి అనేది లగ్నమవుతుంది. ఎప్పుడైతే మోహం అనేది నశిస్తుందో అప్పుడే స్మృతి అనేది లగ్నమవుతుంది. ఎప్పుడైతే అటాచ్మెంట్స్ ఉంటాయో అప్పటి వరకు భగవంతుడితోని మనకి అటాచ్మెంట్ అనేది కాదు. అందుకే ఏమన్నారు, సర్వధర్మాని పరిత్యజ్ మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వ పాపేభ్యో శాంతి మాశుచః. అయితే ఎప్పుడైతే నువ్వు అన్ని దేహ ధర్మాలని వదిలేసి నా దగ్గరికి వస్తావో అప్పుడు నేను నీ అన్ని పాపాలని తొలగించి నీకు శాంతిని ప్రసాదిస్తాను అన్నాడు. సో దేహం యొక్క ధర్మాలు వదిలేయండి అని అంటే అర్థం ఏంటి? దేహము, దేహంతో పాటు ఉన్న ధర్మాలు, రిలేషన్స్. లేకపోతే నేను అమ్మని, నేను నాన్నని, నేను కాక, చాచా, మామ, ఎన్నెన్నో డెసిగ్నేషన్స్ రూపంలో మనం ఫీలింగ్స్, ఎమోషన్స్లోకి వస్తాం. అయితే సర్వధర్మాని పరిత్యజ్ మామేకం శరణం వ్రజ అంటే సర్వధర్మాలని నువ్వు వదిలేసాయి. ధర్మాలంటే ప్రతి ఒక్క మనిషికి నాకు ఒకటే ధర్మం ఉంది. సో సర్వధర్మాలను వదిలేసేయమంటే అంటే ఇక్కడ రిలీజియన్ కాదు అక్కడ చెప్పింది ధర్మాల్ని వదిలేసేయమని. సో మన ఐడెంటిఫికేషన్ని మనము ఆ ఐడెంటిఫికేషన్తో నేను ఎంతో గర్వం ఫీల్ కావచ్చు. సో వీటిని, ఈ ఐడెంటిఫికేషన్స్ని వదిలేసేయండి. దేహానికి సంబంధించిన రోల్స్ ఏదైతే నేను రకరకాలుగా ప్లే చేస్తున్నానో ఈ రోల్స్ యొక్క భావాన్ని వదిలేసేయండి. వదిలేసి నిన్ను నువ్వు ఆత్మగా నా శరణంలోకి వచ్చేసేయి. ఇంకా నాతో పాటు ఉన్న సంబంధాలు ఎవరైతేనో వాటిని కూడా మనసు బుద్ధితో వదిలేసేయి. అప్పుడు నీ పాపాలన్నింటినీ తొలగించి శాంతిని నేను నీకు ఇస్తాను అని అంటున్నాడు భగవంతుడు. సో ఈ విధంగా భగవంతుడికి ఏదైతే ఇష్టం ఉందో సమానత్వంతో ఉండడము, సంతుష్టంగా ఉన్న యోగి అంటేనే సాటిస్ఫైడ్, సాటిస్ఫాక్షన్. అందుకే చెప్తారనమాట, మన బ్రెయిన్, మైండ్ ఎలా ఉండాలి? ఐస్ ఫ్యాక్టరీ లాగా ఉండాలి కదా. ఎప్పుడు కూడా మన బ్రెయిన్ చల్లగా ఐస్ ఫ్యాక్టరీ లాగా, ఎప్పుడు ఆందోళనలో, అశాంతిలో, ఆందోళనలో ఉండొద్దు. మన నోటి నుంచి వచ్చే మాటలు షుగర్ ఫ్యాక్టరీ లాగా ఉండాలి. సో నోరు షుగర్ ఫ్యాక్టరీ, ఎప్పుడు కూడా నోటి నుంచి మంచి మాటలు రావాలి. మన యొక్క గుండె, హృదయము లవ్ ఫ్యాక్టరీ, అంటే ఎప్పుడు కూడా ప్రేమతోనే మనం ఉండాలి. సో ఈ మూడు ఫ్యాక్టరీలతో పాటు ఏం కావాలి? సాటిస్ఫాక్టరీ అంటే సంతుష్టత అనే ఫ్యాక్టరీ ఉండాలి. సో భగవద్గీత యొక్క సారమే సంతుష్టత. దీంట్లో 3-4 ఉన్నాయి జీవితంలో. ఏ మనిషి ఎప్పుడైతే సంతుష్టంగా ఉంటాడో అన్ని రకాల నుండి సంతుష్టత. దీనికే చాలా పెద్ద పరీక్ష అనేది వస్తుంది జీవితంలో. ఎందుకంటే మనిషికి అంచనంచలు అంచనంచలు ఎప్పుడు ఏదో ఒకటి కావాలి కావాలి కావాలి. చిన్నగా ఉన్నప్పుడు చదువులలో, మళ్ళీ పెద్దగైతే ఉద్యోగము, మళ్ళీ వివాహము, మళ్ళీ తర్వాత పిల్లల చదువుల గురించి, మళ్ళీ వాళ్ళు ఉద్యోగాలు, మళ్ళీ వాళ్ళ వివాహాలు, మళ్ళీ మన వాళ్ళు. సో ఇదంతా జీవితంలో ఎప్పుడు ఏదో ఒక విషయంలో అసంతృప్తి అనేది, ఇది కావాలి, ఇది ఉంటే బాగుంటుంది, అది ఉంటే బాగుంటుంది, ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది సందర్భం. కానీ భగవద్గీత జ్ఞానములో చెప్పే యోగ సాధన ఎలాంటి యోగ సాధన, ఏ యోగాన్ని అభ్యసించినట్లయితే మన జీవితంలో సంపూర్ణ సంతృప్తి అనేది వస్తుంది. ఇంక అంతటికంటే మించిన జ్ఞానము లేదు. అదొకటి. శాంతి. సో శాంతి ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే మన ఆత్మలో పాపాల భారం ఉంటుందో మనిషి ఎప్పుడు కూడా శాంతిని పొందలేడు.
ఆత్మ ఎప్పుడైతే పుణ్యఖాతతో ఎక్కువగా ఉంటుందో అప్పుడే శాంతిని పొందగలుగుతాడు. అదేవిధంగా ఎప్పుడైతే ఆలోచనలలో కూడా ఎక్కువగా ఉంటే శాంతి అనేది అక్కడ లేనట్లే. సో మనశ్శాంతిని పొందాలంటే మన పాపాల భారాన్ని మనము తొలగించుకున్నప్పుడే మనశ్శాంతిని మనము పొందగలుగుతాము. అయితే సంతుష్టత, శాంతి. సో శాంతి కూడా ఎలా వస్తుందన్న నష్టో మోహ స్మృతిర్లబ్ధ. ఎప్పుడైతే మోహముని డిటాచ్మెంటే చెప్తున్నాడు అనమాట భగవద్గీతలో. మీరు ఎప్పుడైతే అన్నిటి నుంచి మీరు డిటాచ్ అయిపోతారో అప్పుడే మీరు భగవంతుణ్ణి పొందగలుగుతాము, అప్పుడే జీవితంలో పరమశాంతిని కూడా పొందగలుగుతాము. అటాచ్మెంటే ఒక బంధనం కదా. ఎంతైతే మనము అటాచ్మెంట్లో ఉంటామనుకోండి, మనం ఎదుగుదల కూడా మనకి ఉండదు. ఎంత మనము అతీతంగా డిటాచ్గా ఉంటామనుకోండి, అంత మన ప్రోగ్రెస్ ముందు కూడా మనం వెళ్తాం. ఇప్పుడు ఉదాహరణకి ఒక డాక్టర్, పెద్ద సర్జన్ ఉన్నారు. చాలా పెద్ద పెద్ద సర్జరీస్ చాలా ఎన్నో చేశారు, చాలా టాలెంటెడ్ సర్జన్. అయితే సడన్గా ఒక కేసు వచ్చింది, యాక్సిడెంట్ కేసు. ఆ కేసు వచ్చిన వెంటనే అలాంటి కేసెస్ ఎన్నో చేశారు ఆ సర్జన్. కానీ సడన్గా ఇప్పుడు ఆ కేసు వచ్చేసరికి చేయలేకపోయారు. నేను చెయ్యను అని చెప్పారు, వేరే సర్జన్కి ఇవ్వాలని చెప్పారు. ఎందుకు? ఎందుకంటే ఆ యాక్సిడెంట్ కేసు ఏదైతే వచ్చిందో ఆ సర్జన్ కొడుకే. సో అక్కడ కొడుకు పైన ఉన్న అటాచ్మెంట్ కారణంగా ఇప్పుడు దాకా అలాంటి కేసెస్ ఎన్నో చేశారు, కానీ ఇప్పుడు ఈ కేసు చేయలేకపోతున్నారు. ఎందుకంటే అటాచ్మెంట్ ఏం చేస్తుంది, ఎఫిషియన్సీని తగ్గించేస్తుంది. ఎప్పుడైతే మనము ఎవరికో ఒకరికి కనెక్ట్ అయిపోయి ఉంటాం అనుకోండి, మన ఎఫిషియన్సీ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అందుకే భగవద్గీతలో ఏం చెప్పాడు, ఏ పని చేసినా ఎలా ఉన్నా కూడా మీరు అతీతతనంలో ఎప్పుడైతే మనం పని చేస్తామో అప్పుడే మనం ముందుకు వెళ్ళగలుగుతాం జీవితంలో. అప్పుడు వరకు మనం ముందుకు వెళ్ళలేకపోతాం. అందుకే అన్నిటి నుంచి కూడా అతీతంగా అయినప్పుడు ఏమవుతుంది, స్పష్టత కూడా మనకు వస్తుంది కదా. ఎంతైతే మనం అతీతంగా అవుతుంటామో అంతే స్పష్టంగా ఉంటాము, అంతే నిర్ణయాలు కూడా సరి అయిన రీతిలో చేయగలుగుతాం. ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, రన్నింగ్ రేస్ కాంపిటీషన్ ఉంది. ఇప్పుడు సింగిల్గా ఒక రేస్ ఉంది, ఇంకొకటి ఇద్దరు వ్యక్తులకి కాలు కట్టేశారు. ఇప్పుడు మీరు రన్ చేయమని చెప్పారు. సో ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు కాలు కట్టేసి ఉరకండి అని అంటే ఇప్పుడు స్పీడ్ ఎలా ఉంటుంది? అదే సింగిల్గా అయితే ఎంతో ఫాస్ట్గా ఉరకగలుగుతారు. అదే ఇప్పుడు ఈ వ్యక్తిని తోడు పెట్టుకున్నందుకు మన స్పీడ్ ఎఫిషియన్సీ తగ్గిపోయింది. సింగిల్గా నా ఎఫిషియన్సీ చాలా ఉంది, నేను 5 మినిట్స్లో నేను ఎన్నో మీటర్స్ నేను పరిగెత్తగలుగుతాను, కానీ ఇప్పుడు నేను పరిగెత్తలేకపోతున్నాను, ఎందుకంటే ఒకరితో అటాచ్ అయిపోయాను. సో ఎప్పుడైతే మనం అటాచ్మెంట్లోకి వస్తామో అప్పుడే నా యొక్క సమర్థత, శక్తి అనేది తగ్గిపోతుంది. ఎప్పుడైతే నేను డిటాచ్గా అతీతంగా ఉంటానో అప్పుడు నా పవర్ అనేది పెరుగుతుంది. ఇంకా పరిస్థితులు కూడా చిన్న విషయం కూడా మనకి ఏమీ ప్రభావంలోకి రాదు. పెద్ద పెద్ద విషయాలు మనకేమనిపించవు, చిన్నవి అసలే అనిపించవు ఎప్పుడైతే మనం అతీతంగా ఉంటామో. ఇప్పుడు చూడండి, మీరుండే ఇంట్లోనే, ఇప్పుడు మీరు ఇంట్లో ఉన్నప్పుడు ఇల్లు ఎంతో పెద్దగా అపార్ట్మెంట్ కావచ్చు, బిల్డింగ్ కావచ్చు, లొకాలిటీ కావచ్చు, మనకంతా కనిపిస్తుంది, పెద్ద కనిపిస్తుంది. అదే ఇప్పుడు మీరు ఇంటి నుంచి ఒక 5 కిలోమీటర్స్ పైకి ఆకాశంలోకి వెళ్ళండి, విమానంలో వెళ్ళండి, ఇంకా పైకి వెళ్ళండి. ఇప్పుడు అదే ఇంట్లో నేను ఉన్నప్పుడు నాకు ఇల్లు పెద్ద కనిపించింది. ఇప్పుడు పైకి వెళ్ళేసరికి విమానంలో అదే ఇల్లు ఏమైపోయింది, చిన్న కనిపిస్తుంది. ఇంకా పైకి వెళ్ళేసరికి ఆ పట్టణం అంతా కూడా ఒక చిన్న కనిపిస్తుంది. ఇంకా మీరు పైకి వెళ్ళిపోండి, ఇప్పుడు అసలు ఆ పట్టణం కూడా కనిపిస్తుందో లేదో, ఏది తెలియనే తెలియదు. కానీ ఆ పట్టణం లేదనా, ఇల్లు లేదనా, అన్నీ ఉన్నాయి. వీధులు ఉన్నాయి, లొకాలిటీ ఉంది, ఇల్లు ఉంది, సిటీ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ నాకు కనిపించట్లేదు. అంటే నాకు ఎందుకు కనిపించట్లేదు? నేను అతీతంగా వెళ్ళిపోయాను. అదే నేను కింద ఉంటే అన్నీ నాకు కనిపిస్తాయి. సో అలానే ఎప్పుడైతే మనం అతీతంగా ఉంటామో పరిస్థితి ఎంత పెద్ద విషయం కూడా మనకి అసలు అది లేనట్టుగానే కనిపిస్తుంది. అదే నేను ఎంత ఆ యొక్క విషయానికి నేను అతుకుపోతాను, అటాచ్ అయిపోతాను, అంత నాకు ఎక్కువగా కనిపిస్తుంది. పెద్ద చిన్న రాయి కూడా పర్వతంలాగా కనిపిస్తుంది, లేకపోతే పర్వతం లాంటి పరిస్థితి కూడా ఒక చిన్న ఆవగింజలాగా కనిపిస్తుంటుంది. సో ఈ విధంగా అతీతతనం అనేది భగవద్గీతలో చెప్పడము జరిగింది. సో ఈ ఎపిసోడ్లో భగవద్గీత యొక్క ఎసెన్స్ తెలుసుకుంటున్నాము. ఒకటి, భగవంతుడికి ఇష్టమైనది ఎవరు, తర్వాత ఎలా వారి లక్షణాలు ఏంటివి అవి. ఇంకొకటి భగవంతుడికి ఇంకో మూడో విషయం ఇష్టమైనవ ఎవరంటే, ఎవరైతే ఎప్పుడు కూడా అతని యొక్క స్మృతిలో ఉంటారు, అతని యొక్క ధ్యానంలో ఉంటారు, తెలుసుకొని ఇప్పుడు అతన్ని గుర్తు చేయడం. అందుకే 9వ చాప్టర్లో కూడా చెప్పడం జరిగింది, 2వ చాప్టర్లో కూడా చెప్పడం జరిగింది. మన్మనాభవ మద్భక్తో మధ్యాజీమాం నమస్కురు మామే వైశ్యసే యుత్వైత్వానాం మత్పరాయణః.
మన్మనాభవ మద్భక్తో అంటే ఎవరైతే తన మనసుని నా పైన లగ్నం చేస్తారో, వారి భక్తిని నా పైన లగ్నం చేస్తారు, వారి పూజలు నా పైన లగ్నం చేస్తారు, వారి నమస్కారాలు నా కోసమే చేస్తారు, ఎప్పుడు నా యొక్క పరాయణంలోనే ఉంటారో అలాంటి భక్తులు నాకు ప్రియమైన వారు. మన్మనాభవ మద్భక్తో మధ్యాజీమాం నమస్కురు, తన నమస్కారాలు కూడా నాకే సమర్పించేవారు. సో ఇలా ఎవరైతే ఎప్పుడు కూడా నిరంతరంగా పరమాత్మ యొక్క స్మృతిలో ఉంటారో అలాంటి వారికి నేను అన్నీ చూసుకుంటానని కూడా చెప్తాడు. అనన్యాసి చింతయంతో మా ఏ జనా పర్యుపాసతే నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అంటే ఎవరైతే అనన్య భావంతో, అనన్యం అంటే ఇంకా నాకే ఇంపార్టెన్స్ ఇచ్చి, అనన్యులు అంటాం కదా, అన్యులు అనన్యులు, అన్యులు అంటే చాలు, అనన్యులు అంటే దాంట్లో ఎవరో ఒకరు. సో ఎవరైతే అనన్య భావముతోని నా ఒక్కడిపైనే మనసు బుద్ధిని పెట్టి నా స్మృతిలోనే ఎవరైతే ఉంటారో, నా చింతనలోనే ఎప్పుడు కాలక్షేపం చేస్తారో, అనన్యాసి చింతయంతో మా ఏ జనా పర్యుపాసతే, ఏ జనులైతే నా యొక్క ఉపాసనలోనే ఉంటారో, తేషాం నిత్యాభియుక్తానాం అంటే నేను నిత్యము, తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం, వారి యొక్క యోగక్షేమాన్ని చూసుకునే పూజ నాది అని భగవంతుడు చెప్తున్నాడు. సో ఈ విధంగా ఎవరైతే నిత్యము నా స్మృతిలో ఉంటారో వారి యొక్క యోగక్షేమాన్ని నేనే ఇంకా మీరు దేని గురించి ఆలోచించేది లేదు. ఇంత క్లియర్గా మనకి చెప్పినా కూడా మళ్ళీ మనం ఏం చేస్తాము, మళ్ళీ ఆ విషయాలు, ఆ సందర్భాలు, ఆ పరిచింతన, ఈ చింతన, ఈ టెన్షన్స్, ఈ స్ట్రెస్లో మనం ఉంటాం. అందుకే భగవద్గీత మనం చదివినామంటే అసలు స్ట్రెస్సే ఉండదు. స్ట్రెస్ మేనేజ్మెంట్ దీంట్లోనే ఉంది, యాంగర్ మేనేజ్మెంట్ భగవద్గీతలోనే ఉంది. ఏమంటున్నాడు, కేవలం నువ్వు దేని గురించి ఆలోచించే అవసరం లేదు, నీ మనస్సు నిరంతరం నా ధ్యానంలోనే పెట్టు అంటున్నాడు. అతను స్మృతిలో ఉంటూ ప్రతి పనిని చేయడం, ఇదే అన్నిటికంటే పెద్ద యోగ సాధన. దీన్నే రాజయోగం అని అంటారు. అందుకే 9వ అధ్యాయంలో రాజవిద్య రాజగూహ్య యోగం, రాజవిద్య రాజగూహ్యం ఇదం పవిత్రం ఇది ఉత్తమం అంటే ఈ యోగ సాధన ఎంతో పవిత్రమైనది, ఇది చాలా గుహ్యమైనది. రాజవిద్య రాజగూహ్యం, ఇది అన్ని విద్యలలో రాజా లాంటి విద్య ఈ యోగ సాధన. యోగ సాధన ఏంటిది? ఇంకా చాలా సింపుల్గా మనసుతోని ఆ పరమాత్మని గుర్తు చేయడం.
మీరు మనసుతో పరమాత్మను గుర్తు చేసినప్పుడు ఎవరికైనా తెలుస్తుందా? ఇప్పుడు హఠయోగ ఆసనాలు చేశారనుకోండి, అందరికీ కనిపిస్తుంది. ప్రాణాయామం చేశారు, మంచిగా తెలుస్తుంది. మీరు ఏదైనా మెడిటేషన్ క్రియలు చేస్తున్నారు, కూర్చుంటున్నారు, ఏదైనా ట్రాన్సెండెంటల్ కావచ్చు, ఎన్ని మెడిటేషన్స్ ఉన్నాయి, అన్నిట్లో మనం కూర్చున్నప్పుడు మనకు తెలుస్తుంది. కానీ ఈ రాజవిద్య రాజగుహ్యం ఎలాంటి యోగం అంటే, మీరు అన్ని పనులు చేస్తూ కూడా మీ మనస్సుని ఎప్పుడైతే పరమాత్మతో లగ్నం చేస్తారో ఇది ఎవరికీ తెలియదు, గోపనీయంగా ఉండేది. ఇదే అన్నిటికంటే గొప్ప విద్య. అయితే రాజవిద్య రాజగుహ్యం పవిత్రం ఇది ఉత్తమం అన్నారు. ఇది పవిత్రమైన యోగ సాధన, ఇది పవిత్రమైనది. ఎందుకంటే ఇక్కడ ఇంప్యూరిటీ లేనే లేదు. ఇక్కడ డైరెక్ట్గా మనం పరమాత్మతోనే స్మృతిని పెట్టుకున్నాం. సో పరమాత్మక స్మృతి అన్నిటికంటే ప్యూర్, అన్నిటికంటే పవిత్రమైనది. సో పవిత్రం ఇది ఉత్తమం అంటే ఇది దేహానికి సంబంధించింది కాదు, బాడీకి సంబంధించింది కాదు ఈ యోగం, ఇది ఆత్మకి సంబంధించింది. అందుకే పవిత్రమైనది, ఇది ఉత్తమమైనది యోగ సాధన, అన్నిటికంటే హయ్యెస్ట్ అని చెప్పారు ఈ యోగ సాధన. ఇంకేమంటున్నారు? ప్రత్యక్షావగమం ధర్మం సుసుఖం కర్తుం అవ్యయమం. అంటే ఈ యోగాన్ని ఎప్పుడైతే నువ్వు సాధిస్తావో ప్రత్యక్ష అవగమం అంటే ప్రత్యక్ష ఫలం కూడా నీకు దొరుకుతుంది. ఇప్పటికిప్పుడు కూడా మనకు రిజల్ట్స్ అనేది వస్తాయి. ప్రత్యక్షావగమం ధర్మం, ఇది ధర్మంతో కూడింది, ధర్మబద్ధమైనది. ధర్మం సుసుఖం, ఇది ఆచరించడానికి కూడా చాలా సుఖవంతమైనది. ఇప్పుడు పోస్చర్స్ వేస్తున్నాము, హఠయోగ ఆసనాలే చేస్తున్నాం అనుకోండి, మీరు ఎప్పుడు రోజంతా చేస్తూ ఉంటారా హఠయోగము? మరి అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు చేయగలుగుతారా హఠయోగ ఆసనాలు? ఒక 50 ఇయర్స్ అయిందంటే, 60 ఇయర్స్ అయిందంటే యోగాసనాలు చేయగలుగుతారండి? చేయలేరు. కొందరికి డిసీజెస్ ఉంటే కొన్ని యోగాసనాలు అదే అసలే చేయలేరు. బెడ్ రిడన్ ఉన్నవాళ్ళు, పేషెంట్స్లు, వీల్ చైర్లో ఉన్నవాళ్ళు, ఎన్నో రుగ్మతులు ఉన్నవాళ్ళు, వాళ్ళు చేయలేరు యోగాసనాలు. కానీ రాజయోగము సుసుఖం. అయితే ఇక్కడ కేవలం ఈ శరీరంతో సంబంధించింది కాదు, ఇది మనసుతో సంబంధించింది. సో మనసు అనేది పరమాత్మతో లగ్నము చేసుకునేది. ధర్మం సుసుఖం కర్తుం అవ్యయం అంటే ఇది ఎప్పుడైతే నువ్వు చేస్తావో, దీన్ని సాధన చేస్తావో, దీనివల్ల వచ్చే ప్రాఫిట్ ఏదైతే ఉందో అవ్యయం, పర్మనెంట్ ప్రాప్తి అనేది ఉంటుంది. టెంపరరీ కాదు, పర్మనెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇది ఆత్మ పరమాత్మతో చేసే సంబంధం.
కానీ ఆ యోగాన్ని అందరూ అర్థం చేసుకోలేకపోయారు. ఏ యోగము భగవంతుడు మనకి చెప్తున్నాడు, అసలు అది ఏం రాజవిద్య, ఏం రాజగుహ్యము. అందుకే చాలామంది భగవద్గీతని చదువుతారు కానీ ఇంకా వాళ్ళకి స్పష్టత కావట్లేదు. చాలామంది ఇంకా ఆ శ్లోకాలని అర్థం చేసుకోలేకపోతున్నారు. సో రాజవిద్య, రాజగుహ్య అంటే అన్నిటికంటే కూడా king of all yogas Rajayoga. So అది అంతే సింపుల్ అయినది. ఏంటి? మన యొక్క ఆత్మ పరమాత్మతో సంబంధాన్ని జోడించడము. సో భగవంతుడు చెప్పేది ఆత్మలకి పరమాత్మ చెప్పే జ్ఞానం ఇది. సో ఈ విధంగా ఎప్పుడైతే అనన్య భావనతో ఎప్పుడైతే పరమాత్మ యొక్క స్మృతిలో మనం ఉంటామో అతను మన యొక్క యోగక్షేమాలు చూస్తాడు. అతని ద్వారా అంటే దాని ద్వారా వచ్చే రిజల్ట్ కూడా మనకి ఎప్పటికీ పర్మనెంట్గా ఉంటుంది. పర్మనెంట్ అంటే అర్థం ఏంటిది? ఇది శరీరంతో వచ్చేది కాదు, జన్మ జన్మలకు వచ్చేది కాబట్టి అతను పర్మనెంట్ అని చెప్పగలుగుతున్నాడు. అంటే ఈ సాధన చేసినట్లయితే ఈ జన్మనే కాదు, ఈ జన్మతో పాటు ఇది ఆత్మతో చేసే సాధన కాబట్టి జన్మ జన్మలు ఇది మన తోడు వస్తుంది. ఎందుకంటే ఈ సాధనతోని మన సంస్కారాలు పరివర్తన అవుతాయి, మన ఆత్మ జ్ఞానంలో ఇంకా నెరువు వస్తుంది, ఇంకా ప్యూరిటీ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఆత్మ ఎప్పుడైతే ప్యూరిఫై అయిపోతుందో అది మళ్ళీ బర్త్ అండ్ డెత్ సైకిల్ వచ్చినప్పుడు అలాంటి ప్యూరెస్ట్ ఫామ్లోకి మనం బర్త్ తీసుకుంటాం. సో ఈ విధంగా భగవంతుడు చెప్పే యోగ సాధనలో అవసరం ఉన్నది ఏంటిది? ఒకటేమో మనసు అనేది అతనికి జోడించాలని చెప్తున్నాడు. సో మానవుడు ఎప్పుడు సంతుష్టంగా ఉండాలంటున్నాడు, అందరితో కూడా సమానమైన ప్రీతిని పెట్టుకోవాలని చెప్తున్నాడు. సో ఇటువంటి ప్రీతితో ఉండి అందరితో సమానత్వంగా ఉండేదే అత్యుత్తమైన యోగ సాధన. సో ఆత్మ పరమాత్మ ఈ యొక్క ఎపిసోడ్లో మనము పరమాత్మకి ఇష్టమైంది ఏంటి, సో ఆ ప్రీతి అనేది ఎప్పుడైతే మనం పెట్టుకుంటామో మన యొక్క దేహ ధర్మాలన్నింటినీ కూడా మనం వదిలేసుకుంటామో అప్పుడు మనం సంపూర్ణ శాంతిని మనము పొందగలుగుతాము. సో ఈ విధంగా ఈరోజు మనము భగవద్గీత యొక్క సారాన్ని మనము తెలుసుకున్నాం. ఓం శాంతి.